విశ్వాసులందరికీ మాదిరైతిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యము మాసిదోనియాలోను అక్కయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసము వెల్లడాయెను గనుక మేమేమి చెప్పవలసిన అవశ్యం లేదు.
నువ్వు రాకు, నువ్వు వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చో.
ఒక చిన్న ఊరు తెస్సలోనిక. ఆ ఊర్లోకి సువార్త వచ్చి సంవత్సరం అయింది. ఆ సంవత్సరం తిమోతి అనే చిన్న కుర్రోడు సంఘాన్ని నడిపించాడు. ఆ సంఘము విశ్వాసంలో పనిచేయటం, ప్రేమలో ప్రయాసపడటం, నిరీక్షణతో ఓర్పు కలిగి ఉండటం చేసింది. ఆ విధంగా ఉంటే, జాగ్రత్త వినండి, ఆ విధంగా ఉంటే ఒక్క సంవత్సరంలో రెండు రాష్ట్రాలు, ఒడిస్సా ఒక రాష్ట్రం, ఆంధ్ర ఒక రాష్ట్రం, రెండు రాష్ట్రాల్లో ఈ చిన్న ఊర్లో జరుగుతున్నటువంటి పరిచర్య యొక్క సువార్త మ్రోగిందంట. రాజాం 100 కిలోమీటర్లు వెళ్తే ఒరిస్సా వస్తుంది. చివరిలో ఉన్నారు మీరు. మీరు జీవించే జీవితం రెండు రాష్ట్రాల్ని అది గందరగోళం చేశారు. మిషనరీలు ఇలాంటి ప్రాంతాన్ని ఎందుకు ఏర్పరచుకుంటారు? ఎందుకు ఏర్పరచుకుంటారు మిషనరీ ఇలాంటి ప్రాంతాన్ని? ఈ ప్రాంతాలు అయితే కనుక 2-3 జాతుల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారని అది వాళ్ళకున్నటువంటి ఆలోచన. దేవుడు మిమ్మల్ని అలాంటి ఊర్లో పెట్టారు, అలాంటి ప్రాంతంలో పెట్టారు. ప్రభావితమైనటువంటి పరిచర్య మీ జీవితం ద్వారా జరుగుద్దని దేవుని యొక్క కోరిక. ఇక చివరి వచనాలు 9, 10. మేము మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగినో అక్కడ జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు అయ్యా మీరు మమ్మల్ని స్వీకరించారు, బాగా మమ్మల్ని చూసుకున్నారు, బాగా చెప్పారు మనుషులు. అయితే ఇప్పుడు 3 విషయాలు చెప్తాను చూడండి. మీరు విగ్రహములను విడిచిపెట్టి, ఎందుకు విడిచిపెట్టి ఉండంటారు వాళ్ళు విగ్రహాన్ని? ఎందుకు విడిచిపెట్టి ఉండంటారు? ఎందుకంటే ఇంతకు ముందు విగ్రహం మీద విశ్వాసం, ఇప్పుడు విశ్వాసం ఎవరి మీద వచ్చింది? అందుకే ఇది వదిలిపెట్టి అటు వెళ్ళారు. ఇది వరకు నాకు డ్రగ్గు, ఇది వరకు నాకు డ్రగ్గు, ఇది వరకు నాకు గంజాయి. అంటే ఎప్పుడైతే యేసు ప్రభు మీద వచ్చిందో దాన్ని వదిలేసా. విశ్వాసం విడిచిపెట్టేటట్లు చేస్తుంది. నువ్వు ఎవరినైనా విడిచిపెట్టలేకపోతున్నావా? దేన్నైనా విడిచిపెట్టలేకపోతున్నావా? దేన్నైనా వదులుకోలేకపోతున్నావా? ఈ బ్లూ ఫిలిం లేకపోతే ఉండలేను, ఈ హస్తప్రయోగం లేకపోతే ఉండలేను, నేను ఈ ఈ ఈ అశ్లీల చిత్రాలు చూడకుండా ఉండలేను, ఈ లవ్ రిలేషన్ని నేను తెగదెంపు చేసుకొని జీవించలేను, నేను విడవలేను.
అదని మాట. కానీ వీళ్ళు ఇంతకాలం పూజించినటువంటి విగ్రహాన్ని వదిలేశారంట. ఎందుకంటే విశ్వాసాన్ని బట్టి. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవునికి దాసులగుటకు. ఎందుకు దాసులైపోయారు? అయ్యా మీరు ఏం చెప్తే అది చేస్తాను అని ఎందుకు అన్నారు? దేవుడు అంటే వాళ్ళకి ఏమొచ్చింది? ప్రేమ. విశ్వాసం ఉంది కాబట్టి విగ్రహాన్ని వదిలేశారు. ప్రేమ ఉంది కాబట్టి కాళ్ళు పట్టుకొని ఏం చేయమంటే చేస్తానని నేను ఏది చేయటానికైనా సంసిద్ధం. మిషనరీలు ఇక్కడ దాకా ఎందుకు వచ్చేసారు? దేవుని మీద ఉన్న ప్రేమతో. మిషనరీల్ని ఎరగబాతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? దేవుని మీద ఉన్న ప్రేమతో. రాబర్ట్ బ్రౌన్ ఒక జాతి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడంట. వద్దండి వద్దండి, వాళ్ళు నరమాంస భక్షకులు అన్నారంట. కానీ వెళ్ళాడు. ఒకే ఒక ప్రార్థన చేసుకొని వెళ్ళాడు. ప్రభా, 12 గంటలు నన్ను చంపకుండా ఉంటే చాలు. 12 గంటలు ఆ దీవిలో దిగిన తర్వాత 12 గంటలు నన్ను చంపకుండా ఉంటే చాలు. ఆయన దిగి చెట్ల మధ్యన కూర్చొని మోకరించి, ప్రభా ఈ దీవిలోకి నీ కార్యం రావాలి ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తి రావాలి ప్రభా అని 36 గంటలు ప్రార్థన చేశాడంటే. ఎందుకంటే 36 గంటల దాకా ఆయన చూడలేదు. 36 గంటల తర్వాత ఎవరో చూశారు, తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ఓ చెట్టు దగ్గర నుంచో పెట్టారు. అటు ఒకడిని ఇటు ఒకడిని పెట్టారు. ఎదురుగా మంటేశారు. వీళ్ళు సారాయి తాగి గంతులేస్తున్నారు. ఎందుకని? కొద్దిసేపు ఉన్న తర్వాత ఈయన్ని ఆ మంటలో వేసేసి తగలబడిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత తినేయడానికి. ఈయన అలాగే నుంచొని ఉన్నాడు. ఆ చిట్టి మంట చూస్తా ఉన్నాడు. పాట పాడుకోవటం మొదలు పెడతాడు. ఏమని పాట తెలుసా? నా సమస్తమును నీకే సమర్పించని పాడుతున్నాడు అంట. ఇటు ఇటు ఉన్న వాళ్ళకి ఏం అర్థం కాలేదు. అరే మా వాళ్ళు పాటలు పాడుతున్నారంటే ఈడు బిర్యానీ కాబట్టి పాడుతున్నారు, మరి ఈడెందుకు పాడుతున్నాడు? కోపం వచ్చిందంట. రేయ్ నోర్మి అన్నాడు. వాళ్ళ భాష వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఒకడు ఏం చేశాడు తెలుసా? నాలుక పట్టుకొని బయటికి లాగి కొరిక్కు తినేశాడు అంట. బతుకున్నప్పుడే. ఇక్కడ నుంచి రక్తం కారుతుంది, ఇంకోటి ఆ రక్తాన్ని నాకేశాడంట. అయినప్పుడు కూడా నాలుక కొరికేస్తే నా సమస్యము నీకే సమర్పిస్తానని పాడుతున్నాడంట. ఇదేంట్రా అనేసి పక్కకి తీసుకెళ్ళిపోయారు, కనబడకుండా తీసుకెళ్ళిపోయారు. కొద్ది రోజులకి మరి ఏం చేశాడో తెలియదు. వాళ్ళిద్దరికి సువార్త చెప్పాడు. ఎలా చెప్పాడో తెలియదు. వాళ్ళిద్దరు ప్రభువుని అంగీకరించారు. వాళ్ళిద్దరు ఈరోజు ఆ దీవికి వెళ్తే, పప్వా న్యూగినీలో ఉంటుంది ఆ దీవి, ఆ దీవికి వెళ్తే ఆ దీవిలో ఉన్న వాళ్ళంతా విశ్వాసులే, ఒక్కడు కూడా అవిశ్వాసులే. ఆ దీవిలో ఉన్న వాళ్ళంతా విశ్వాసులే.
ప్రయాస ఉంటే, ప్రేమ ఉంటే దాసులుగా ఎక్కడికైనా వెళ్ళిపోతాం. విశ్వాసం ఉంది, విగ్రహాన్ని విడిచిపెట్టారు. ప్రేమ ఉంది, దేవుడికి దాసులైపోయారు. మూడోది, దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు, అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరెలాగు దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు. దేవుడు వస్తాడు, దేవుడు నన్ను తీసుకెళ్తాడు, క్షణికమైన ఆనందం కోసం పాపం చేయను, ఎవడో భయపెట్టాడని నేను రాజీ పడిపోను, ఎవడో చంపేస్తాడని నేను దేవుడిని వదిలేను. గట్టిగా నిలబడతాను. నేను జారిపోను.